ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రాబోయే 3 రోజుల్లో మీ ఇంటికి ఇద్దరు దేవుళ్ళు రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళు ఎవరు? ఆ ఇద్దరు దేవుళ్ళ యొక్క రాక మీ జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకొస్తుంది? అలాగే ఆగస్టు 20, 21 తేదీల్లో మీకు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 4 పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. అయితే కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూస్తే గనక చాలా మంచి వ్యక్తులు. అయితే ఎవరైనా కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోవటం వీరికి చేతకాని పని. ఎప్పుడూ కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వారికి సహాయం చేయడం ద్వారా వారి దగ్గర ఉన్నదంతా కూడా వారు దాన ధర్మాలు చేయడం వల్ల కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకు అనుబంధాలకి చాలా ప్రాధాన్యత అనేది ఇస్తారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమను, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం ఈ యొక్క కుంభరాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే కుంభరాశి వారు ఎప్పుడు కూడా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే డబ్బు కంటే విలువైనవి బంధాలనే భావన ఇతర వ్యక్తులకి చేతకానితనంగా కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వారు ఏ పద్ధతులను, ఏ సిద్ధాంతాలను కట్టుబడి ఉన్నారో ఆ సిద్ధాంతాలను అస్సలు వదిలిపెట్టరు. అంటే ఎవరో ఏదో అనుకుంటారు అని మనస్తత్వం వీరికి ఉండదు. వీరికి ఏది రైట్ అనిపిస్తే దానికోసం ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంటారు. అలాగే కుంభరాశి వ్యక్తుల జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఒక బాధ్యతను తీర్చుకునేలోపే మరొక బాధ్యత అనేది వారి ముందుకు వస్తూ ఉంటుంది. వీరు భుజాలపైన ఎప్పుడూ కూడా బాధ్యతలు ఉంటాయని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటిని ఛేదించే సామర్థ్యం కూడా భగవంతుడు వారికి ఇస్తాడు. అయితే నిరాశ, నిస్పృహకి లోను కాకుండా ఎటువంటి సమస్య వచ్చినా కానీ వాటి కోసం పరిష్కారాలను అన్వేషించండి. నిరాశగా కూర్చోకండి. ఏ సమస్యకి కూడా పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొందరు వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమని చెప్పుకోవాలి. మిమ్మల్ని చూసి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని వారు, మీ పైన కుట్రలు చేసేవారు, మీ గురించి బయట చెడు ప్రచారం చేసేవారు కూడా మీ జీవితంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వారితో ఎప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా అందరినీ నమ్మి అన్ని విషయాలు చెప్పుకోకూడదు. అలాగే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోకూడదు. అంటే మీరు ఆర్థిక పరమైన లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారం చేయటం, అలాగే కలిసి పెట్టుబడులు పెట్టడం విధంగా భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీలు కూడా మీకు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తులతో మాత్రమే చేయాలి. మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి జాలిపడి వారు అడిగారు కదా అని ఏది పడితే అది చేస్తే, ముఖ్యంగా ఆర్థిక పరమైన విషయాలు వారితో కలిసి చేస్తే మాత్రం అది మీకు కీడు తలపెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ యొక్క మనస్తత్వం చాలా మంచిది కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరులు మిమ్మల్ని అనుగ్రహించాలి అనుకున్నారు. రాబోయే 3 రోజుల్లో ఇంటికి రాబోతున్నారు. అంటే మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి పుణ్యకార్యాలు చేశారో, ఎవరికైతే సహాయం చేశారో దాని తాలూకు పుణ్యఫలాన్ని మీరు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. రాబోయే 3 రోజుల్లో ఆ పార్వతీ పరమేశ్వరులు మీకు ఇంటికి వచ్చి మీరు ఏదైతే కోరుకుంటారో, అంటే చాలా కాలంగా మీకు ఉన్నటువంటి ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికను తీర్చడానికి వారు సిద్ధపడ్డారు. మీకు వివాహం కావడం లేదా చక్కటి సంబంధానికి సంబంధించి గుడ్ న్యూస్ మీరు వినవచ్చు. అలాగే మీరు వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆ కోరిక కూడా మీకు అతి త్వరలో తీర్చవచ్చు. ఎందుకంటే గృహంలోకి పార్వతీ పరమేశ్వరులు ప్రవేశించబోతున్నారు, మీ కోరికను భర్తీ చేయబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు ఖచ్చితంగా వింటారు. మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోన్ అప్లై చేసుకొని లోన్ వస్తుందా లేదా అని ఎదురు చూస్తూ ఉన్నారా? దానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే వింటారు. అలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఫలితం ఏ విధంగా వస్తుందని ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. మీ జీవితంలో మీకు అటువంటి బలమైన కోరిక తీరబోతుంది. నూతన వ్యాపార పెట్టుబడులకు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఈ విధంగా మీ జీవితంలో ఏదైతే కోరిక మీకు బలంగా ఉందో ఆ కోరికను తీర్చడానికి ఆ పార్వతీ పరమేశ్వరులే ఇంటికి రాబోతున్నారు. మీ జీవితంలో ఇది వరకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నాయో వాటి నుంచి మిమ్మల్ని విముక్తి చేయడానికి పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చేస్తున్నారు. మీ జీవితంలో మీకున్నటువంటి ఒడిదుడుకులు, సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి మీ జీవితంలో మీరు మీ కోరికలు తీర్చుకునే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆగస్టు 20, 21వ తేదీలలో మీకు కొంత ప్రమాద సూచనలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఈ సమయంలో నూతన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరమైన అంశాలలో నూతన వ్యక్తుల వల్ల, అంటే ఇది వరకు పరిచయం లేని వ్యక్తుల వల్ల ఆర్థిక పరమైన అంశాలలో మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది.
కాబట్టి మీరు ఎవరితో అయినా సరే ఆర్థిక లావాదేవీలు జరిపే సమయంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయాలి. అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని ముందుకు సాగండి. అప్పుడే మీ జీవితంలో కొంచెం ఎటువంటి ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఏది కూడా తొందరపాటుతనంతో ఏ పని కూడా చేయకూడదు. అలాగే చేశారంటే మాత్రం మీకు మీరుగా కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఆగస్టు 20, 21 తేదీలలో మీకు మీ జీవితంలో చాలా కీలకమైన రోజు. కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ ఆలోచించి పని మొదలు పెట్టండి. అది మీకు సక్సెస్ఫుల్గా ఫలితాలను ఇస్తుంది. ఆలోచించకుండా తొందరపాటుతనంతో పని చేయకండి. అపరిచిత వ్యక్తులు అంటే నూతనంగా పరిచయమైన వ్యక్తులతో కూడా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి పడితే వారికి షూరిటీ సంతకాలు చేయకూడదు. ఎవరితో పడితే వారితో భాగస్వామ్య ఒప్పందాలు కూడా మీరు చేసుకోకూడదు. ఇది మీకు నష్టదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ అంశాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2 రోజులు అంటే ఆగస్టు 20, 21 తేదీలలో మీకు వీలైతే గనక ఉదయం లేవగానే ఆలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుడికి ఒక్కసారి నమస్కారం చేసుకొని మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడమని కోరుకోండి. వీలైతే శివుడికి జలాభిషేకం చేయండి, లేకపోతే పాలుతో అభిషేకం చేయండి. ఒకవేళ వీలు కాని వారు ఇంట్లో అయినా సరే అండి, మీరు పూజ మందిరంలో ఖచ్చితంగా ఈ 2 రోజులు దీపం వెలిగించాలి. నిత్య దీపారాధన చేస్తే అలవాటు చేసుకోండి. ఉన్నవారికి పర్లేదండి, అలవాటు లేని వారు కూడా ఈ 2 రోజులు అయితే ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఆ పరమశివుడిని వేడుకోండి. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడమని ఆ పరమశివుడిని వేడుకోండి. ఈ విధంగా గనక చేసినట్లయితే ఆ ప్రమాదం మీ దరిదాపుల్లో కూడా రాకుండా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఎందుకంటే పరమశివుడిని బోలాశంకరుడని పిలుస్తూ ఉంటాం. ఆ పరమశివుడిని మనసారా ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటామో ఆ కోరికను తీర్చడంలో ఆ పరమశివుడు ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గడు. అందుకే శివుణ్ణి బోలాశంకరుడు అని మనం పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా దీపారాధన చేసుకొని మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి కాపాడమని పరమశివుడిని వేడుకోండి. ఖచ్చితంగా ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క రాకతో మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల శుభాలు అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. పరమశివుని ఆరాధించడంతో పాటు లక్ష్మీ సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు భగవానుణ్ణి కూడా ఆరాధించండి. దుర్గా చాలీసా పఠించండి. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.